భారీగా తగ్గిన బంగారం ధరలు మళ్లీ పెరుగుతూ వస్తున్నాయి. తాజాగా ధరలు స్వల్పంగా తగ్గాయి. గురువారం ఉదయం 6 గంటల వరకు నమోదైన వివరాలను మనం ఒకసారి పరిశీలిస్తే 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 74,720గా ఉంటే 22 క్యారెట్లు 68,490గా ఉంది. మొత్తంగా బంగారంపై 10 మేర ధర తగ్గింది. వెండి కిలో ధర 100 మేర తగ్గి 90,900గా కొనసాగుతోంది. దేశంలోని ప్రధాన నగరాల్లో gold, silver రేట్లు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా హైదరాబాద్లో 22 క్యారెట్ల బంగారం ధర 68,490గా ఉంది. 24 క్యారెట్ల ధర 74,720గా ఉంది. విశాఖపట్నం, విజయవాడ నగరాల్లో 22 క్యారెట్ల బంగారం ధర 68,490గా ఉంటే 24 క్యారెట్ల బంగారం ధర 74,720గా ఉంది. ఇక ప్రధాన నగరాల్లో బంగారం ధరలు ఢిల్లీలో 10 గ్రాములు 22 క్యారెట్ల బంగారం ధర 68,640గా ఉంటే 24 క్యారెట్ల బంగారం ధర 74,870గా ఉంది. ముంబైలో 22 క్యారెట్ల బంగారం ధర 68,490గా ఉంటే 24 క్యారెట్లు 74,720గా పలుకుతోంది. చెన్నైలో 22 క్యారెట్ల రేటు 68,490గా ఉంటే 24 క్యారెట్లు 74,720గా ఉంది. మరో ప్రముఖ నగరం బెంగళూరులో 22 క్యారెట్ల రేటు 68,490గా ఉంటే 24 క్యారెట్లు 74,720గా నమోదైంది.